అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మీరు కాలేజ్కి వెళ్తున్నారు, మీరు ఒక అమ్మాయిని ప్రేమించారు. ఆ అమ్మాయి మొదట్లో మీతో ఇద్దరు కలిపి చాలా రకరకాల దొంగతనాలు అవన్నీ చేశారు, డబ్బులు అవన్నీ బాగా పంచుకున్నారు, ఒక మంచి కుటుంబంగా ఇద్దరు ఆనందంగా ఉంటున్నారు. కానీ ఆ అమ్మాయి సడన్గా మిమ్మల్ని ఒక ట్రీట్మెంట్ మీకు ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఏంటంటే, మీరు తన ప్రధానంగా తను నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాకుండా మీరు కూరలో కరివేపాకు, మీరు అవసరమైతే వాసన కోసం మిమ్మల్ని వాడతాము, లేదంటే లేదు అన్నప్పుడు మీ మానసిక స్థితి ఎలా ఉంటుంది? చాలా దారుణంగా ఉంటుంది. అయితే ఇరవై ఏళ్ళప్పుడు అలా ఉన్నా అరవై ఏళ్ళకి మీకు మెచ్యూరిటీ వస్తుంది కాబట్టి మీరు మూవ్ ఆన్ అయిపోతారు, పెద్దగా ఈ ప్రేమ గురించి అంత పట్టించుకోరు. కానీ మన సాయిరెడ్డి గారు అరవై ఏళ్ళలో ప్రేమించడం వల్ల ఆయన ఇంకా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఆయన ys jagan గారి ప్రేమలో ఉండి ఇప్పుడు బయటపడి ఆయన ఏమంటున్నారంటే, మీ చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ నుంచి మీరు బయటికి రాకపోతే మీకు భవిష్యత్తు ఉండదు. మరి ఆ కోటరీలో మీరు లేరా ఒకప్పుడు? అంటే మీరుంటే పర్వాలేదు, మీరు లేకపోతే ఆ కోటరీతో ఇప్పుడు ప్రాబ్లం వచ్చిందా అని ట్రేడ్ పండితుల దారిలో కనిపించి నన్ను అడగమన్నారు. వివరాల్లోకి వెళ్తే బేసిక్గా మన vijay sai reddy గారు ఒక ఒకటి రెండు ప్రధానమైన ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. వైజాగ్ చుట్టుపక్కల భూములు ఇవన్నీ బాగా ఆక్రమించారు, వాళ్ళ అమ్మాయి కూడా కొన్ని అక్రమ కట్టడాలు ఇవన్నీ చేశారు, వాటన్నింటినీ కూల్చివేశారు. భూదందాకు సంబంధించి వైజాగ్ చుట్టుపక్కల జరిగినది ఒక ప్రధానమైన ఆరోపణ. ఆ తర్వాత శాంతి అని ఒక ఆమె ఎవరో ఆమె హస్బెండ్ వచ్చి కొన్నాళ్ళు బిడ్డకు తండ్రి అది ఇదని అదొక టాపిక్. ఇక మూడో ప్రధానంగా సడన్గా మన vijay sai reddy గారు లైమ్ లైట్లోకి వచ్చింది ఏ టూగా. ఆయన కూడా మొన్న ప్రెస్ మీట్లో అదే చెప్తున్నారు, నన్ను ఏ టూగానే మిగిల్చారని. ఏ టూగా ఆయన కాకినాడ పోర్టుకు సంబంధించి కాకినాడ పోర్టుకు సంబంధించి టూకీగా జరిగిన విషయం ఏంటంటే, కేవీ రావు గారిని ఆయనకున్న షేర్లని విక్రాంత్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు అబ్బాయి, అలాగే vijay sai reddy గారు అల్లుడు శరత్ చంద్రారెడ్డి, vijay sai reddy గారు, వీళ్ళందరూ కలిపి ఆయన్ని పాయింట్ బ్లాంక్లో తుపాకీ పెట్టి ఆయన చేత ఆ షేర్లని రాయించుకున్నారు అన్నది ఒక ఆరోపణ. దానికి సంబంధించి ఇప్పుడు సిఐడి అలాగే సిబిఐ, ఈడీ వీళ్ళందరూ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సిఐడి వాళ్ళు ఒక రకంగా క్రైమ్కి సంబంధించి చేస్తారు. అలాగే ఈడీ వాళ్ళు వీళ్ళందరికీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, హవాలాగా ఏ రూపంలో తీసుకొచ్చారు అన్నవి ప్రధానంగా చూస్తున్నారు. అందులో విజయసాయి రెడ్డి గారు ఏ టూగా కూడా ఉన్నారు. అయితే సిఐడి ఇదంతా జరుగుతున్న టైంలో విజయసాయి రెడ్డి గారు నేను ఇంకా మరి రాజకీయాలు మానేస్తున్నాను, నాకు వైఎస్ఆర్సీపీతో రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి నేను వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని ఎవడు నమ్మలేదు, అది వేరే విషయం. సరే, సిఐడి వాళ్ళు ఆయన్ని పిలిచిన తర్వాత ఆయన బయటికి వచ్చి ప్రెస్ మీట్ పెడితే ఈయన ఏం చెప్తాడు అన్నదాని గురించి పెద్దగా మన వాళ్ళందరూ ఏమనుకున్నారంటే సిఐడి, సిబిఐ, ఈడీ ఈయనకేమో కొత్త, ఈయన బయటకు వచ్చి నేను వాళ్ళని వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేయమన్నాను, లేదా నాకు వీళ్ళతో ఏం సంబంధం లేదు, నా ఫోన్ పనిచేయట్లేదు, ఇలాంటి రకరకాల కారణాలు చెప్తారనుకున్నారు. భిన్నంగా ఆయన బయటకు వచ్చి నన్ను ఏటుగా చేర్చారు కానీ నాకేం సంబంధం లేదు, విక్రాంత్ రెడ్డి కర్త కర్మ క్రియ దేనికి, శరత్ చంద్రారెడ్డికి మా అమ్మాయిని ఇచ్చాము, అంత మాత్రాన ఆయనకి నాకు వేరే లావాదేవీలు ఏమీ లేవు అని చెప్పడం నిజంగా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్న కుర్చీ కింద ఒక పెద్ద బాంబు పేలినట్టు అయింది. అయితే దీన్ని ఇందాక వచ్చినప్పుడు చెప్పాను కదా, దారిలో ట్రేడ్ పండితులు కలిసారని. వాళ్ళు ఏమంటున్నారంటే దీన్ని ఎలా ఎనలైజ్ చేస్తున్నారు అని అంటే, ఈ కేసుని కూడా విజయసాయిరెడ్డి గారి మీదనే వేసుకోమన్నారని, విజయసాయిరెడ్డి గారు తను చేశాను, మిగిలిన వాళ్ళని తను సేవ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఎలాగ విజయసాయిరెడ్డి గారికి కోర్టులతో పెద్దగా అంత సమస్య లేదు. ఎందుకంటే మీకు ys jagan గారి ఆస్తులకు సంబంధించిన వివాదంలో కూడా ys jagan గారు ఏ వన్, vijay sai reddy గారు ఏ టూ. పదకొండేళ్ళు రెండు వేల పదకొండు నుంచి పద్నాలుగు ఏళ్ళ నుంచి ఆ కేసు నడుస్తూనే ఉంది. వీళ్ళందరూ బెయిల్ మీద తిరుగుతున్నారు, ముఖ్యమంత్రులు అయ్యారు, ఆర్థిక మంత్రులు అయ్యారు, ఇంకా ఏది కావాలంటే అది అవుతారు. రేపు పొద్దున్న ప్రధానమంత్రి కూడా అవుతారు, ఎందుకంటే మనం ఎర్రదోళం కాబట్టి. సో అది మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి మీరు ఈ కేసును కూడా మీ మీద వేసుకుంటే మీకు ఏమీ జరగదు. మీరు హ్యాపీగా కొన్ని రోజుల తర్వాత బయటకు వచ్చి అలా తిరగచ్చు. నేను మా ప్రధాన సలహాదారుగా మిమ్మల్ని నియమించి మీ చేత మిగిలిన స్కామ్లన్నీ చేయిస్తాను అన్నదానికి విజయసాయిరెడ్డి గారు ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా ఎవరు చేసిన తప్పుకి వాళ్ళే అనుభవించాలి, నేను చేసిన నేను ఆల్రెడీ అనుభవిస్తున్నాను, వీళ్ళు చేసిన వీళ్ళు అనుభవించాలి అన్నది. అయితే విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు ys jagan గారి చుట్టూ ఉన్న కోటరీ ys jagan గారు రక్షించుకోవాలంటే ఆ కోటరీలో విజయసాయిరెడ్డి గారు లేరు. అందుకే కదా ఆయన వెళ్ళి ఈ స్కామ్ మీ మీద వేసుకోమని అంటున్నారు. అది ఆయన విరహ వేదనకి ముఖ్యమైన కారణం అది అని ప్రధానంగా ట్రేడ్ పండితులు చెప్తున్న విషయం.
అది తట్టుకోలేక నేను ఆ కోటరీలో ఉండి మనం వేరే వాడిని ఇరికించాలి కదా, అలా కాకుండా నన్ను ఇరికించాడంటే నేను మరి కోటరీలో లేనట్టు కదా అని విజయసాయిరెడ్డి గారు ఆయన విరహవేదన్ని వెళ్ళగొక్కుతున్నారు అని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. మరి ఇది ఎక్కడికి దారి తీస్తుందా అంటే మరలా ఒకటి రెండు రోజుల తర్వాత మళ్ళీ ఇంకో ట్వీట్ చేశారు విజయసాయిరెడ్డి గారు. అందులో ఆయన ఏమంటున్నారంటే, గతంలో ప్రశాంత్ కిషోర్ గారు చేసిన వ్యాఖ్యలు ఉంటాయి. ఏంటంటే, ys jagan గారు ఒక చక్రవర్తి, ఆయన అప్పుడప్పుడు ప్రజల రోడ్ల మీద వచ్చినప్పుడు పరదాలు అవన్నీ కట్టి ఆయన బటన్ నొక్కి ఇలా నాలుగు బిస్కెట్లు ఇసిరి ఆయన మళ్ళీ వెళ్ళిపోతారు అని చెప్పి, అదే విషయాన్ని ఇప్పుడు సాయిరెడ్డి గారు కూడా చెప్తున్నారు. ఆయన ప్యాలెస్లో ఉన్న ఒక చక్రవర్తి, ఆయన చుట్టూ ఉన్న కోటరీ ఆయనకి ఆహా భలా, ఓహో భలా, మీరంతా మీరింత అని చెప్తూ ఈ పరిస్థితులన్నీ తీసుకొస్తున్నారు. అదే నేనుంటే వేరే రకంగా ఉండేది అని ఆయన విరహవేదన్ని వెళ్ళగక్కుతున్నారు. సో ముఖ్యంగా నేను ఇప్పుడు ఈ ప్రేమలో విఫలమైన ఆ యూత్కి, ఎందుకంటే ఈయన అరవై ఏళ్ళకి ఆయన మెచ్యూరిటీ ఆయన చూసుకుంటాడు, ప్రేమలో విఫలమైన యూత్కి నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ప్రేమ లేదు తొక్కలేదు, ఉంటే మంచిదే, లేకపోతే మరీ మంచిది. లైఫ్లో ఇంకాస్త బోల్డ్ అన్ని గొప్ప ఆపర్చునిటీలు వస్తాయి. ఓకే, లైఫ్ని వేస్ట్ చేసుకోకండి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.